Telugu రాష్ట్రాలలో వరుస చోరీలకు పాల్పడుతున్న నలుగురు నిందితులను ఖమ్మం సిసిఎస్ పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల నుండి ఇరవై రెండు లక్షల రూపాయల విలువ చేసే బంగారు ఆభరణాలు, తొమ్మిది బైకులను స్వాధీనం చేసుకున్నట్లు పోలీస్ కమిషనర్ సునీల్ దత్ పేర్కొన్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోని పలు ప్రాంతాలలో ముఠాలుగా ఏర్పడిన వీరు పలుచోట్ల చోరీలు చేసి తప్పించుకు తిరుగుతుండగా సిసిఎస్ పోలీసులు అరెస్టు చేసినట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా సిపి కార్యాలయంలో సునీల్ దత్ మీడియాకు వివరాలు వెల్లడించారు.
Two lakh fifty thousand worth property was missing. The gold and కొంత క్యాష్ కూడా పోయింది. తర్వాత ఇది మన C C S team, local police, based on certain evidences, clues team, finger print team ద్వారా కలెక్ట్ చేసిన ఎవిడెన్స్ ప్రకారంగా పని చేసిన, హార్డ్ వర్క్ చేసిన తర్వాత these offenders were caught. ఇందులో మెయిన్ అఫెండర్స్తో భీమ్లీ రాజ్ కుమార్, అతను ట్రాక్టర్ డ్రైవర్గా పని చేస్తున్నారు, resident of Mandamarri, is resident of Mandamarri. తర్వాత అనిల్ కుమార్, అతను కూడా ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేస్తున్నారా, is resident of Ramnagar, Sathupalli. ఒక థర్డ్ పర్సన్ మచ్చ ఆదర్శ్, గుడి మల్కాపూర్, హైదరాబాద్కి నేటివ్ ఉన్నారు అతను. వాళ్ళతో పాటు ఒక రిసీవర్ తోట నరేష్, అతను కూడా సత్తుపల్లికి నేటివ్ ఉన్నారు. ఇది ముగ్గురు అక్యూజ్డ్ అంతకుముందు జువెనైల్గా కూడా అఫెండర్గా పని అఫెండర్గా ఉన్నారు. ఒక జైల్లో కలిసి వాళ్ళకి ఫ్రెండ్షిప్ అయింది. ఫ్రెండ్షిప్ అయిన తర్వాత కూడా మళ్ళీ ఇది సేమ్ లైఫ్ స్టైల్, ఒక పర్సన్ ఇది గాంజా కూడా అడిక్ట్ అడిక్ట్ ఉన్నారా, అదే వర్క్ మీద మళ్ళీ అఫెన్స్కి కమిట్ చేస్తున్నారు రెగ్యులర్గా. వాళ్ళతో total property recovered by our team, gold ornament of two hundred and sixteen grams worth thirteen lakh, nine motorcycles worth nine lakh, total worth property.